Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
తర్వాత నా ఓన్ సినిమా మా ఇంటి ప్రమాణం సినిమా చేశాను. దాంట్లో చంద్రమోహన్, నూతన్ ప్రసాద్ అందరూ యాక్ట్ చేశారు, చిరంజీవి కూడా యాక్ట్ చేశారు, శరత్ బాబు యాక్ట్ చేశారు, అందరూ యాక్ట్ చేశారు. దాని తర్వాత సినిమా చేద్దాం అనుకున్నా, అది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇక మా చేతులు మా ఆవిడ ఉండి చేసిన చాలు, చేతులు కడుకు కాల్చుకుని చాలు ఆపేయడాన్ని, ఇంకా అది దాని మీద ఇంట్రెస్ట్ పోయింది.
ఇంకా చాలు. కా కాల్చుకున్నారు. ఇప్పుడు హ్మ్.
తర్వాత ఇదేం టెలిఫిలిం కదా అని చేశాను అన్నమాట.
హ్మ్.
దాని తర్వాత అప్పుడు ఏం చేసామంటే ఉదయం పొద్దున ఆ నలుగురు పిల్లలకి నేనే స్నానాలు చేయించడం, నేనే వాళ్ళకి డ్రెస్సులు వేయటం.
ఆ! హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ అనేది గ్లాస్ మంచిళ్ళు ఎవరండి వీళ్ళు ఇంట్లో మాకు, అసలు మీతో ఇలా ఎలా చేస్తున్నారు, నా సౌండ్ వినగా నా వైపు తిరిగేవాడు. ఒక ట్రాలీ షాట్ పెట్టాను పెద్దది, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా. ఫస్ట్ ఒకడు డోలక్ వాయిస్తుంటాడు, ఒకడు హార్మోని వాయిస్తుంటాడు, మోతారు ఒక కొండ మీద పట్టుకుని ఒకటి తబలా వాయిస్తాడు. ఇలా గోడ పైన అన్నమాట, కింద అడ్డైతే పడిపోతారు.
హ్మ్. ఆ! కూర్చోబెట్టాలి వాళ్ళని అలాగా.
మళ్ళీ అక్కడ కూర్చోబెట్టాను, షార్ట్ తీస్తున్నాను. ఈ లాస్ట్ వాడికి ఎవడో బాయిగాడు కాఫీ ఇచ్చాడు, అడ్డు కొట్టాలి.
ఆ!
జనం అక్కడి నుంచి ఒక వంద మంది రెండు వందల మంది జనం వస్తూ ఉంటారు ఫైట్ వేయడం మీదకి.
హ్మ్.
వీడు చూసి ట్రాలీ వచ్చేస్తుంది, వీడు అని అంటున్నాను అండి. ఆడు ఇలా చూసి ఇలా పడేసాడు, ఆ కోపం గ్లాస్ పడేసాడు, షార్ట్ టకటకటక వాయిస్తున్నాడు.
ఆపమని.
ఉన్నాయి వీళ్ళు ఇంతంత కళాకారులు ఉన్నారా బాబు అని చెప్పి ఇలాంటి బాగా హెల్ప్ అయింది వాళ్ళ దగ్గర చేయటం వల్ల, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర చేయటం వల్ల.
ఆ! అర్థం చేసుకోవడం అనేది.
దానివల్ల వాళ్ళ మెయిన్గా ఆ పిల్లలు నాతో పాటే పడుకోబెట్టేకోను అయినా చేసి, పొద్దున ఏడు గంటల రాత్రి ఒంటి గంట రెండైనా యాక్ట్ చేసేవాడు వాళ్ళు, ఏమి నిద్రపోయేవాడు కాదు.
హ్మ్.
ఆ తర్వాత సినిమా అయిపోయింది, టెలిఫిల్మ్ మొత్తం అయిపోయింది. ఇంటికి వచ్చేదా వారం రోజులు అన్నం తెలియదు, నిద్రపోతా ఉన్నాను, ఏం తీసుకునేవాడు కాదు.
హ్మ్.
ఆ వారం రోజులు పడుకోవటమే. మా ఆవిడ లేపేది, అన్నం వండి అంటే ఆ పెట్టు అంతే పడుకున్నాడు.
హ్మ్.
ఏడు రోజులు చెప్పింది నేను మామూలు అయిన తర్వాత, ఇంకెప్పుడు మీరు డైరెక్షన్ చేయబాకండి
ఏడు రోజులే. హ్మ్.
అని.
యాక్చువల్‌గా ఆ సినిమా తీయాలనే ఆలోచన ఎందుకొచ్చింది మీకు? ఆ సాహస బాలలు.
అంటే మా అబ్బాయి ఇదమ్మా మెంటల్ హ్యాండిక్యాప్, అందరికన్నా పెద్దోడు.
అవునా? పెద్దోడా అందరికి?
వాడిని మాతో పాటు ఏదన్నా వాడిని కూడా కళాకారు చేయాలని చిన్న ఆశ ఉండేది. వాడికి ఏ మాటలు రావు, ఏమీ రావు.
హ్మ్.
అనుకోకుండా స్కూల్ వాళ్ళు ఢిల్లీ తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్లారా? హ్మ్.
వాడికి మాటలు రావు, ఏమి రావు, వాడు ఢిల్లీ వెళ్తున్నాడు, నేను ఇన్ని ఉండి నేనేం చేయలేకపోవటం ఏంటి అన్నది స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
సరే అప్పటికప్పుడు వాళ్ళు ముందే ఒక నెల ముందు చెప్పారు ఈ ప్రోగ్రాం అంతా కూడా మేము చూసుకుంటామండి జాగ్రత్త అంటే. నేను ఈ లోపల ఏం చేశానంటే ఒక చిన్న కథ ఒకటి అనుకొని ఒక దీంట్లో ఒక చిన్న దీంట్లో ఓ నాలుగు కుటుంబాలు, ఆ కుటుంబాల నలుగురు పిల్లలు అలాగే పుడితే వాళ్ళు సాధించి గ్యాలంటరీ అవార్డు తెచ్చుకుంటారు.
దీంట్లో మన నాగబాబు, మురళీమోహన్, మోహన్ మురళీమోహన్ కలెక్టర్, సోమయాజులు, ఇలా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ అందరూ యాక్ట్ చేశారు.
హ్మ్.
ఈశ్వరరావు అందరూ ఆల్మోస్ట్ అందరూ యాక్ట్ చేశారు. అప్పుడు నా కోరిక ఏంటంటే ఎలాగైనా సరే నేను నంది తెచ్చుకోవాలి, వాడు ఢిల్లీ వెళితే నేను నంది తెచ్చుకోవాలి, నేను అవార్డు తెచ్చుకోవాలి దీని మించి అని ఆ కసితో చేస్తే బంగారు నంది వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. హ్మ్.
చిన్న తృప్తి. బట్ వాడు లేకుండా పోయాడు అంతే, అదొకటి. వాడికి ఏమిటంటే ఎండల్లో బాగా క్రికెట్ ఆడిచ్చారు, హాస్పిటల్లో వేశాను మే నెలలో కరెక్ట్గా.
ఓహ్! వడదెబ్బ తగిలిందా?
వడదెబ్బ, హార్ట్ స్ట్రోక్, స్పాట్ అవుట్.
ఎంత ఏజ్ అప్పుడు?
అప్పుడు ముప్పై ఉంది.
Thirty years. Thirty years వరకు అప్పటికి మీరు చిన్న
బా అదే చెప్పాను నేను, దేవుడు నేను ఉండగానే విడిపోవాలి, రెండో కోరిక అనుకున్నాను, మనసులో అనుకున్నాను.
అలా అనుకున్నారా మీరే?
అంటే వాడు చూస్తారో లేదో ఒక స్థలం కొని నేనేం చేశానంటే మా అబ్బాయి మా అమ్మాయి పేరును కూడా కొంచెం కొంచెం ఇచ్చి, ఇది నాకు గోపిరాజు రమణ గారు చెప్పారు, ఏమంటే మనం ఎంత ఇదైనా రేపు పెద్ద అయిన తర్వాత వాళ్ళు చూడవచ్చు చూడకపోవచ్చు, వాళ్ళ పేరును ఏదో కొంత ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి కాస్త అన్నం పెడతారండి అని.
ఆ!
సరే మన పిల్లలు మనకు గొప్ప, ఆయన ఇచ్చిన సలహా మంచిదే కదా అని అప్పుడు ఏం చేశారంటే మా అబ్బాయికి మా అమ్మాయికి కొంచెం కొంచెం ఒక వంద గజాలు వంద గజాలు ఇచ్చి వాడి బతుకున్నంత వరకు వాడి తిండి పెట్టాలి అని షరతు పెట్టి, ఈ లోపల అనుకోకుండా ఇల్లు కట్టడం అయింది. ఓకే, వాడి అప్పుడే పోయాడు వాడు కూడా.
హ్మ్.
అది అదొకటే అదొకటి. కాబట్టి దేవుడిని అప్పుడే అనుకున్నాను, నేను ఉండగానే వీడు పోతే thanks చెప్తాను అని, అంతే. అలాగే అయింది.
అది మనకిప్పుడు వింటూ ఉన్నప్పుడు, మీరు తలుచుకున్నప్పుడు కూడా అది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాకపోతే మన చేతుల్లో ఏం లేదింకది.
ఏం లేదు లేదు. ఆడు ఇక్కడే ఎంతసేపు ఇక్కడే పడుకున్నాడు చిన్నప్పుడు, ఆయన గుండెల మీద అలా వేసుకొని.
ఆ!
కానీ మా నాన్న అంటుండేవాడు, ఒరే వీడు పెద్ద అయ్యకుండా నువ్వు బిజీ అయిపోతావురా, అప్పుడు అసలు ఏమీ లేదు నాకు, నీకు మంచి ఇది వద్దురా అన్నాడు. తర్వాత తర్వాత మనం కనిపించింది మనల్ని ఓదార్పు కోసం ఇలా అంటుంటారులే అనుకునేవాడిని. బట్ నిజం ఫ్యాక్ట్,
కలిసొచ్చాడు.
ఆడు ఉన్నంతకన్నా ఎక్కడ చూసినా డబ్బే, ఎక్కడ చూసినా బంగారు పళ్ళాలి మొత్తం అన్నీ ఏ టు జెడ్.
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా ప్రాబ్లమ్ ఎందుకు ఎలా వచ్చిందంటారు?
అదేనమ్మ ఎండ ఎఫెక్ట్.
నో. తను తను అలా కావడం మేనరికం అయ్యేసరికి.
అంటే మే నేను అక్కే కూతురు నేను అక్కే కూతురు చేసుకున్నాను
ఆ!
అక్కే కూతురు చేసుకున్నాను, అది ఎఫెక్ట్. మనకు అప్పుడు తెలియదు, ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచే అనుకున్నారు అక్కయ్య కూతురుని ఇవ్వాలని.
హ్మ్. యాహ్! ఒక సాడ్ ఇన్సిడెంట్స్. వెరీ సారీ మీతో ఆహ్, మళ్ళీ వాటి గురించి మాట్లాడించి.
ఏ ఓకే సార్, సహజం అది, చావు పుట్టుకలు అనేది కామన్.
నిజమే. కాకపోతే మీరనుకున్న దేవుడిని కోరుకున్న కోరికుంది చూడండి. అది ఒక తలకు మించి భారం అయిపోయింది. ఇంతకు మించి నేనేం చెయ్యలేను.
ప్రపంచం చూస్తున్నాను కదమ్మా, బయట ప్రపంచం చూస్తున్నాను.
అవును.
వాళ్ళు ఎంత సఫర్ అవుతుంటారో, తల్లిదండ్రులు ఎంత సఫర్ అవుతుంటారో బయటికి చెప్పుకోలేరు, వాడిని బయటికి తీసు బయటికి తీసుకెళ్ళలేరు వాడిని.
సమాజం ఎలా చూస్తుంది? అవును.
అది నాకు బాగా ఉండిపోయింది. అందుకని వాడిని సినిమా తీసుకెళ్ళేవాడిని. ప్రతి సినిమాకి వాడిని తీసుకు ప్రతి సినిమాకి తీసుకెళ్ళిపోయేవాడిని.
మీ మీతో పాటు వచ్చేవాడా? హ్మ్.
వాడికి డ్రెస్సులు, మంచి మంచి డ్రెస్సులు ఇష్టం. ఇప్పుడు మీరు మంచి డ్రెస్ ఇలా వేసుకున్నారు కదా, దగ్గరికి షేక్ హ్యాండ్ ఇచ్చి
ఓహ్! చాలా బావుందని చెప్పి.
అని ఒక సర్టిఫికేట్ ఇచ్చేస్తుంటాడు.
హ్మ్.
సాధువులంటే మహా ఇది,
ఓకే.
శాస్త్రంగా పడిపోతాడు సాధువు డ్రెస్ చూస్తే.
హ్మ్. హ్మ్.
పోలీసు డ్రెస్ చూస్తే ఇలా అంటాడు, సెల్యూట్ చేస్తాడు.
బాయ్ సెల్యూట్ చేయాలి.
అది మనం చెప్పింది కాదు. మీరు చుట్టాలు ఎవరైనా వచ్చారనుకోండి, వెళ్ళి వాటర్ తీసుకొచ్చి ఇస్తాడు. మిగతా మా పిల్లలు ఎవరికి రాదు, తెలియదు.
హుహు.
ఫ్యాను లైటు అన్నీ ఆఫ్ చేసి బయటకు వస్తాడు.
రూమ్‌లో ఎవరు లేకపోతే.
ఎవరు లేకపోతే వాడు ఎన్ని సిస్టమ్. నేను భ్రష్ట స్వామి అంట. ఆడి చికెను ఫిష్ అడుగుతాడు వారానికి రెండు సార్లు.
తినేవాడా? ఆ!
వాడికి ఎప్పుడైనా తిన్న అడిగితే తెప్పించి తినిపి ఇచ్చేవాడు.
మీరు? మీరు తినరు.
నేను తింటాను, మేము తింటాం, అందరూ తింటాం.
మీరు తినరు.
బట్ వారానికి రెండు సార్లు అంతే.
హ్మ్.
వాడు అడిగితే మళ్ళీ ఎక్స్ట్రా.
హ్మ్.
ఇలా అను అను అనుకుండేవాడిని. మేము మంత్రాలయం కాకుండా బ్రహ్మం గారు మఠానికి వెళ్ళాం, తీసుకెళ్ళాం పిల్లలందరినీ.
మఠం.
తీసుకువెడితే బ్రహ్మం గారి దగ్గర దండం పెట్టుకున్నాడు మామూలుగా.
హ్మ్.
సిద్ధయ్య సమాధి ఒకటి పక్కన ఉంటుంది, అది పట్టుకుని ఓ ఏడ్చేస్తున్నాడు.
హ్మ్.
మాకు అర్థం కాదు అసలు. ఏడుపు అంటే మామూలు తడిసిపోయింది అదంతా, అంత ఏడుపు, ఎక్కి ఎక్కి ఏడుపులు. పిలుస్తుంటే పలకట్ల, హరి హరి అంటున్నాం పలకట్ల, రావట్ల.
రా రావట్లేదు కూడా.
వీళ్ళు పట్టుకొని ఇద్దరం నేను మా లాగి అలా లాగుతున్నాగానే
ఏమైంది?
ఏమైంది
హ్మ్.
అప్పుడు అనుకున్నావు, ఎక్కడో ఉంది వాసన ఉంది, వీడికి సిద్ధయ్య శిష్యుడే ఉంటాడు అప్పట్లో అని అనుకున్నాం మేము.
కనెక్ట్ అయ్యాడు. హ్మ్.
తర్వాత
కనెక్ట్ అయ్యాడు అనేది. హ్మ్.
అవి కొన్ని కొన్ని నమ్మాలి మనం ఇన్సిడెంట్స్.
నిజమే.